టీవీ బిగ్ డిబేట్కి స్వాగతం. బంగ్లాదేశ్లో పరిస్థితి నానాటికి తీసికట్టుగా మారుతుంది. తాజాగా మరో హిందూ మీద, తాజా ఖోంకన్ దాస్ అనే హిందూ మీద దాడి జరిగింది. మనం చూస్తే డిసెంబర్ పద్దెనిమిదిన దీప్ చంద్రదాస్ హత్య, ఇరవై నాలుగున అమృత్ మండల్ హత్య. ఈ రెండు వారాల్లో ఇది నాలుగో దాడి. అంటే పాశవికంగా దాడులు కూడా ఎలా జరుగుతున్నాయంటే, వాళ్ళతో కలిసి పనిచేసే కొలీగ్సో లేకపోతే తెలిసిన వాళ్ళు వాళ్లే దాడి చేయటం, దాడికి సంబంధించిన సమాచారాన్ని పోలీసులకు ఇవ్వటం, పోలీసులు వాళ్ళని తీసుకొచ్చి స్టేషన్లో రక్షించే నెపంతో సెక్షన్లో స్టేషన్లో నుంచోబెట్టడం, ఆ తర్వాత అల్లరి ముఖలకు ఇన్ఫామ్ చేయటం చాలా సిస్టమేటిక్గా జరుగుతుంది. బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు, తర్వాత అధికారంలో ఉన్నప్పుడు జరిగిన దాడులని మరింత ఆధునికీకరించి మరీ చేస్తున్నారు. సో క్లియర్ ఇండికేషన్, రేపు పొద్దున పొరపాటున బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అధికారంలోకి వస్తే నైన్టీన్ నైంటీ టూ బంగ్లాదేశ్లో రిపీట్ కాబోతోంది. ఇది అక్షర సత్యం. ఇది ఎవరు ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేస్తున్నదేం కాదు. బంగ్లాదేశ్ హైకోర్టు ఆదేశిస్తే జ్యుడిషియల్ కమిషన్ చేసిన సమగ్ర దర్యాప్తులో వెలు వెల్లువెత్తిన నిజాలు అవన్నీ కూడా దాంట్లో ఆ రోజు ఏడు సంవత్సరాల నుంచి డెబ్బై ఎనభై సంవత్సరాల మహిళల వరకు వారి మీద జరిగిన అత్యాచారాలు పని కట్టుకొని బీఎన్పీ కార్యకర్తలు జమాతే ఇస్లామీ కలిసి చేసినవి. ఇప్పుడు ఆయన సెక్యులర్ ముసుగేసుకొని తారిక్ రెహమాన్, బేగం ఖలీదా జియా జియా కుమారుడు, ఇప్పుడు ఆ సానుభూతి పడితే ఎలాగూ వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు జమాతే ఇస్లామీతో కలిసి. మరోసారి రాక్షస పాలనకు బంగ్లాదేశ్ సిద్ధం కాబోతోంది అనే నేపథ్యంలో అక్కడ పెరిగిపోతున్న హిందువుల మీద పెరిగిపోతున్న దాడులు, దీని మీద ప్రపంచ సమాజం ఏమాత్రం స్పందించకపోవటం, వీటన్నిటి మీద సమగ్రంగా డిబేట్లో చర్చించడానికి మనతో ఉన్నారు అబ్దుల్ గఫూర్ గారు, సిపిఎం సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే. నమస్కారం గఫూర్ గారు. అలాగే మామిడి గిరిధర్ గారు, geo political affairs expert, and colonel Parameshwar గారు కూడా జాయిన్ అయ్యారు, కార్గిల్ హీరో. యాజ్ వెల్ మానిం కోటేశ్వరరావు గారు కూడా మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. టు స్టార్ట్ విత్ గఫూర్ గారు, నమస్కారం అండి. గఫూర్ గారు గఫూర్ గారు వినిపిస్తుందా?
చెప్పండి. నా బాగానే ఉందండి.
ఓకే అండి, వినిపిస్తుంది కదా. సో చూసాం కదా, బంగ్లాదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకు జ్యుడిషియల్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్. ఇదెవరో ఆర్ఎస్ఎస్ హిందూ మతోన్మాద శక్తులు జనరల్గా ఆరోపిస్తుంటారు కదా ఈ దేశంలో ఉన్న ప్రతిపక్షాలు, లైక్ సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, ఇంకా సెక్యులర్ అని ఇలా కోట్స్ వేసుకుని ముసుగేసుకున్న పార్టీలను ఆరోపిస్తున్నారు. బంగ్లాదేశ్ జ్యుడిషియల్ కమిషన్లో వీళ్ళు ఎవరు లేరండి. అదృష్టవశాత్తు బంగ్లాదేశ్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అది. ఏమంటారు?
వాసుదేవన్ గారు, మీకు మిగతా పెద్దలకు నమస్కారం. ఆ, ఆ, నేను చెప్పదలుచుకున్నది ఒకటేనండి. బంగ్లాదేశ్లో జరిగిన ఇంకో చోట జరిగిన మైనార్టీల మీద దాడులు ఎవరు చేసినా చాలా దుర్మార్గం. ఎందుకంటే మతం పేరుతో ఇతర మతాల్ని అణచివేసేటువంటి ప్రయత్నము చాలా దుర్మార్గమైందండి. ఇది మతం అనేది వ్యక్తిగతంగా ఎవరి ఆరాధన, ఎవరి భక్తి, ఎవరి విశ్వాసం వాళ్ళకు ఉండొచ్చు, తప్పులేదు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఒక ఆర్గనైజ్డ్ ప్లాన్ జరుగుతుందండి, ఆర్గనైజ్డ్గా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంతకుముందు కూడా అక్కడ హసీనా అవామీ లీగు వీళ్ళని కౌంటర్ చేయడం కోసం బిఎన్ఎస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక అక్కడ ఉన్నటువంటి జమాతే ఇస్లాంను తోడు చేసుకొని వీళ్ళు చాలా అరాచకాలు చేసినారు. అందులో ఏం సందేహం లేదు. వాళ్ళ మీద ఎటువంటి సానుభూతి చూపాల్సిన పని లేదు. చాలా దుర్మార్గం చేసినటువంటి పార్టీ అది. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే మరలా అటువంటి శక్తులకు అవకాశం వచ్చేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఎందుకంటే అరే వా అసమర్థుడు ఆ యూనుస్ అనేటువంటి వాడు ఎందుకు అధికారం చెలాయించాలండి చేతగానప్పుడు? ఒక దేశంలో తన పౌరుని తను రక్షించుకోలేకపోతే ఏం ప్రభుత్వం అనాలి దాన్ని? కాబట్టి యూనుస్ వెనకాల ఉండేదంతా ఈ జమాతే ఇస్లాం శక్తులు, మతోన్మాద శక్తులు ఉన్నాయి. ఈ మనం కనుక గమనిస్తే వాసుదేవన్ గారు, ఆ ఈ ఒక రకంగా ఏమంటే అవామీ లీగ్ని దెబ్బతీయడం కోసం మతాన్ని వాడుకున్నారు. మతం అనేటువంటిది ఆ దేశంలో ఉన్మాదం స్థాయికి పోయింది. కాబట్టి ఈరోజు హిందువుల మీద కావచ్చు, ఎవరి మీదైనా ఎవరి మీదైనా కానీ మైనార్టీల మీద దాడులు తీవ్రంగా ఖండించదగినటువంటివి, అత్యంత గర్హనీయం. మరి వాళ్ళ హైకోర్టు చెప్పినా లేదు మనకు కనపడుతుంది. కాబట్టి మరి హైకోర్టు ఆ కమిషన్ రిపోర్ట్ మీద యాక్షన్ తీసుకోవాలి, ధైర్యం లే. ప్రభుత్వం పూర్తిగా మతోన్మాదులకు లొంగిపోయినప్పుడు హైకోర్టు ఏం చేయగలుగుతుంది? ఆ రకమైనటువంటి ఒక నిస్సహాయ స్థితిలో అక్కడ న్యాయ వ్యవస్థ ఉంది. అక్కడ దాడులు, ఒక దాడి జరిగింది, మళ్ళా ఇంకో దాడి, ఇంకో యువకుడిని చంపుతారు. ఏం హక్కు ఉందండి? ఏం పాపం చేశారు వాళ్ళు? వాళ్ళేం వేరే దేశస్తులు కాదు, బంగ్లాదేశీయులు. ఈ జమాతే ఇస్లాము లేదా సోకాల్ మతోన్మాదులకు ఎంత హక్కు ఉందో బంగ్లాదేశ్లో నివసించడానికి వీళ్ళకు కూడా అంతే హక్కు ఉంది. ఆ దేశం ఆ దేశంలో జన్మించారు వాళ్ళు. కాబట్టి ఈ మతం పేరుతో జరిగేటువంటి దుర్మార్గము అత్యంత గర్హనీయం. భారత ప్రభుత్వం ఎందుకంటే తప్పదు, మన పక్కన పక్కన ఉన్నటువంటి దేశంలో మైనార్టీల మీద దుర్మార్గం జరుగుతుంటప్పుడు, హిందువుల మీద దుర్మార్గం జరుగుతున్నప్పుడు అంతర్జాతీయ వేదికల్ని వాడుకోవాలండి. ఎందుకంటే ఒకటి వాస్తవం చాలా క్లియర్, ఈ బంగ్లాదేశ్ ఈ రోజు ఉండేటువంటి తొత్తు ప్రభుత్వం వెనకాల అమెరికా ఉంది. అమెరికా యొక్క ఈ నాటకంలో భాగంగానే చాలా మార్పులు జరుగుతున్నాయి. కాబట్టి అంతర్జాతీయ వేదికలో వాళ్ళని ఎంత కార్నర్ చేస్తామో, ఎంత ఒత్తిడి తీసుకొని రాగలుగుతామో ఆ ఒత్తిడి అంతా మనం తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉండేటువంటి మైనార్టీ సోదరుల్ని మనం కాపాడాలా, మనం అండగా ఉండాలి. ఆ రకంగా మరి రేపు ఎన్నికలు జరుగుతాయి. ఖలీదా జియా చనిపోయింది, ఆ సానుభూతి ఏదో పట్టుకొని వస్తారు. అంతేకాదు, మతోన్మాదుల యొక్క ఆధిపత్యం ఉన్నప్పుడు మతోన్మాదులు ఖలీదా జియాకు అనుకూలంగా ఉన్నారు, వాళ్ళతో అలయన్స్ ఉంది వాళ్ళకు. కాబట్టి రేపు ఫిబ్రవరిలోనే ఎప్పుడో ఎలక్షన్ జరిగితే మరి ఎవరు ఎన్నికైతారో చెప్పలేము.
పొరపాటున కనుక ఈ మతోన్మాద ప్రభుత్వం ఎన్నికైతే ఇంకా కల్లోలము మనం చూడాల్సి ఉంటుంది. మనం బాధతోనైనా ఏం చేయాలో దిక్కుదోచినటువంటి పరిస్థితిలో పడతాం మనం. కాబట్టి అందరి యొక్క బాధ్యత ఏంటంటే అక్కడ శాంతి భద్రత, గవర్నమెంట్ ఎవరిది ఉంటుంది వేరే సంగతి, బట్ శాంతి భద్రతలు కాపాడడం ప్రభుత్వం యొక్క నైతిక బాధ్యత. ఆ ప్రభుత్వం ఆ రకంగా కాపాడలేకపోతే ఆ ప్రభుత్వాన్ని కొనసాగే హక్కు ఉండదంటాను నేను. కాబట్టి బంగ్లాదేశ్ మీద అంతర్జాతీయ సమాజం ఒత్తిడి తీసుకుని రావాల్సిన అవసరం ఉందండి.
రైట్, నెక్స్ట్ మామిడి గిరిధర్ గారు, చూస్తే కనుక జ్యుడిషియల్ కమిషన్ ఆర్డర్ చేసింది బంగ్లాదేశ్ హైకోర్టు. ఇది బేగం ఖలీదా జియా తొలి టర్మ్లో, హయాంలో ఆవిడ హయాంలో పద్దెనిమిది వేల మంది హిందూ మహిళలు either they were raped or gang rape. చాలా స్పష్టంగా జ్యుడిషియల్ కమిషన్ ఇచ్చింది. ఆ జ్యుడిషియల్ కమిషన్లో ఎవరు అక్కడ హిందువులు లేరు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు లేరు, బీజేపీ వాళ్ళు.